ఖమ్మం జిల్లా వైరా హనుమాన్ బజార్లో విద్యుతాఘాతంతో వృద్ధ దంపతులు మృతి చెందారు. దుస్తులు ఆరేసే తీగలకు విద్యుత్ సరఫరా కావడంతో తొలుత భార్య, ఆమెను కాపాడేందుకు వచ్చిన భర్త అక్కడికక్కడే కన్నుమూశారు. వైరాకు చెందిన పల్లపు ఆంజనేయులు, నర్సమ్మ దంపతులు హనుమాన్ బజార్లో తమ చిన్న కుమారుడు ఇంటి వెనుక భాగంలోని గదిలో నివాసం ఉంటున్నారు. రాత్రి సమయంలో బాత్రూంకు వెళ్లిన నర్సమ్మ ఇంట్లోకి వస్తూ ఇనుప దండెంపై ఉన్న టవల్ను తీసే ప్రయత్నం చేయగా విద్యుత్ షాక్ తగిలింది. ఆమె కేకలు వేయడంతో ఇంట్లో ఉన్న భర్త ఆంజనేయులు పరుగులు తీస్తూ వచ్చి ఆమెను కాపాడే ప్రయత్నం చేశాడు. అంతలోనే అతడు కూడా విద్యుత్ షాక్కు గురవడంతో దంపతులిద్దరూ మృత్యువాత పడ్డారు. ఆంజనేయులు కేకలు విని కోడలు శ్యామిని వారి వద్దకు రాగా మామ సైగలు చేస్తూ రావద్దని చెప్పడంతో ఆమెకు ప్రాణహాని తప్పింది. దుస్తులు ఆరేసేందుకు ఉన్న జీఏ తీగలను విద్యుత్ సరఫరా కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు గుర్తించారు.